ఓం పార్వతీ పరమేశ్వర. మనము శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. పోతన మహాభాగవతము దశమ స్కందంలో ఉన్నాము. మనము బాణాసురుని యొక్క చరిత్రను తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా తన కూతురైనటువంటి ఉషాకన్య గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు చూసినట్లయితే మన ఉషాకన్యతో చిత్రరేఖ అంటుంది, కోమలి, ఇప్పుడు నేను చూపిస్తున్న చిత్రపటాలు భూలోకంలోని రాజులవి, రాజకుమారులవి. అందరినీ చూడు. నీ ప్రియుడు ఎవరో, ఏ దేశపు వాడో తెలియజెప్పు. వాళ్ళ పేర్లు ఊర్లు కూడా చిత్రం కింద రాసి ఉంచాను. మాలవ, కొంకణ, ద్రవిడ, మత్స్య, పులింద, కళింగ, భోజ, నేపాల, విదేహ, పాండ్య, కురు, బర్బర, సింధు, యుగంధర, ఆంధ్ర, బంగాళ, కరుష, టేంకన, త్రిగర్త, సుదేష్ణ, మరాఠ, లాట, పాంచాల, నిషాద, గూర్జరక, సాల్వ రాజులందరి చిత్రాలు వ్రాసి తెచ్చాను. వీరిలో నీ ప్రియుడు లేడు కదా. ఈ మహారాజు మగధ దేశాధిపతి, బృహదశ్వని కుమారుడు, పేరు జరాసంధుడు, సింహ విక్రముడు, మహాశౌర్యశాలి, చంద్రకిరణాల వంటి క్షీరసాగరం లాంటి హంస వంటి తెల్లని స్వచ్ఛమైన కీర్తి కలవాడు, శత్రుంజయుడు. ఇతడు విదర్భ దేశాధిపతి అయిన రుక్మి భీష్మక మహారాజు పుత్రుడు, మహాబలశాలి, రాజులందరి చేత ప్రశంసింపబడేవాడు, సంగ్రామ నిపుణుడు, ముల్లోకాలలోనూ ప్రసిద్ధి చెందిన చరిత్ర గలవాడు, మణిమయ భూషణాలతో ప్రకాశిస్తున్నవాడు. ఇతని రూపం చూశావు కదా ఓ హరిణాక్షి. ఇతగాడు కళింగ దేశాధిపతి, శత్రువీరుల చతురంగ బలాలను నుగ్గు నుగ్గు చేయగల మహాపరాక్రమశాలి, హరివీర భయంకరుడు, యశోవిశాలుడు. పద్మముఖి, ఈ భగదత్తుణ్ణి చూశావా? ఇతడెంత గొప్పవాడంటే త్రినేత్రుడైన పరమేశ్వరుని మెప్పించి వరంగా శంకరుని చేతి నుండి శూలాయుధాన్ని పొందిన భక్త అగ్రగణ్యుడు, మహాబలశాలి, సద్గుణ కని, రణోత్సాహం కలవాడు, శూరాగ్రగణ్యుడిగా పేరు పొందినవాడు. ఇంకో విషయం, భగ భగదత్తుడు ఎవరనుకున్నావు? ప్రాగ్జ్యోతిష పురాధీశ్వరుడు, నరకాసురుని పుత్రుడు, భూదేవి పౌత్రుడు. చంద్రముఖి, ఇతడు కాశీరాజు స్నేహితుడైన పౌండ్రకుడు. నేనే వాసుదేవుణ్ణి, నా పేరు పౌండ్రక వాసుదేవుడని చెప్పుకుంటూ ఎప్పుడూ కృష్ణుడి పట్ల మాత్సర్యాన్ని వహిస్తూ తిరిగే వీరుడు. కమలాక్షుడైన గోవిందుడు ధరించే నందకమనే ఖడ్గాన్ని, సుదర్శన చక్రాన్ని, పాంచజన్య శంఖాన్ని, కౌమోదకి పేరుగల గదను నాలుగు చేతులలో ధరిస్తూ నేనే వాసుదేవుడని ప్రగల్భాలు పలికే వీరుడితడే సుమా. ఓ కమలాక్షి, చంద్రవంశాన్ని వెలిగింపజేసిన పాండవులు వీరే. ఒక్కసారి ఇటు చూడు. వీరు సత్యసంధులు, మహానుభావులైన బ్రాహ్మణోత్తములను సేవించేవారు, ఎప్పుడు విజయాన్ని పొందే బాహుబల సంపన్నులు, ధనుర్విద్యా నైపుణ్యం కలవారు, వివేకశీలురు, వీరాది వీరుడుగా జగదేక వీరుడుగా ఒక్కొక్కరు ఖ్యాతి గడించిన వారు, సంగ్రామ విద్యలో పరిణతి చెందిన వారైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీరే ఆ పంచ పాండవులు. జాగ్రత్తగా పరిశీలించావా? తామర రేగుల వంటి కన్నులు కలిగిన రాకుమారి, ఇది చూడు. రారాజని పిలువబడే దుర్యోధనుని చిత్రం. దుర్యోధనుడు కురు సార్వభౌముడు భౌముడు. తన శౌర్య ప్రతాపాల చేత రాజులందరినీ ఓడించి వారి నుంచి కప్పాలు పరిగ్రహించే చక్రవర్తి ఉజ్వల తేజస్సుతో విరాజిల్లుతున్నాడు. అతని యశస్సు విశ్వమంతటా వ్యాపించింది. తొంభై తొమ్మిది మంది సోదరులతో అగ్రజుడుగా ఎలా భాసిస్తున్నాడో చూడు అని చెబుతూ వివిధ దేశాధిపతులైన రాజశ్రేష్ఠుల చిత్రపటాలను చూపించింది. తరువాత యదువంశంలో జన్మించిన శూరసేనుణ్ణి, వసుదేవుణ్ణి, ఉద్ధవుణ్ణి చూపించింది. చిత్రరేఖ ఇంకా యాదవ వీరులను ఎంతో మందినో చూపించింది. బాణాసురుని గారాల పుత్రి. ఈ పటం నాగలిని ఆయుధంగా ధరించే కామపాలుడిది. అతడే బలరాముడు. శరత్కాలంలో కనబడే మేఘంలాగా, శంఖం వంటి కర్పూరం లాంటి చంద్రుని వెన్నెల వలె, రెల్ల పూలలాగా, చందనం వంటి నిర్మలమైన ధవలవర్ణ శరీరంతో ప్రకాశిస్తున్న ఈ వీరుడు ప్రలంబాసుర సంవారి. ఉత్తమ నాయకుడుగా ప్రసిద్ధి చెందిన ఇతడు యదుకుల శ్రేష్ఠుడు. గర్వోన్మత్తులైన భూపతులనే అరణ్యాలను దహించివేసే అగ్నిదేవుడు, మహాపరాక్రమశాలి. ఈ పక్కనే ఉన్న చిత్రం చూశావా ఉషా? సకల శుభ లక్షణాలతో ఒప్పారే దైత్యరాజ తనయ, ఈ చిత్రంలోని వ్యక్తి ఎవరనుకున్నావు? పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు. చూడ సొగసైన కళ్యాణ కాంతులు విరజిమ్ముతున్న శరీర శోభతో వెలిగిపోతున్నాడు చూడు. తామర రేకుల వంటి కన్నులు కలవాడు, పవిత్ర చరిత్రకు నిలయమైనవాడు, ధరణీదేవి ప్రాణనాథుడు, సత్యగుణాన్ని పాటించేవాడు, క్రూర రాక్షస సంవారి, కాళీయుని పడగలను వంచినవాడు, శేషతల్పశాయి, కౌస్తుభమణిని భూషణంగా ధరించినవాడు, గంభీరంగాను మృదువుగాను సంభాషించేవాడు, ఆశ్రితులను పోషించేవాడు, విశేష లక్షణాలతో ప్రకాశించేవాడు, నీలమేఘ శ్యామలాకారుడు, రాక్షస వీరులను జయించినవాడు, పీతాంబరధారి, పాప పరిహారి, సజ్జన విధేయుడు, వేదాంతాలలో తెలియబడేవాడు, దేవర్షుల సంస్థుతులకు ప్రీతి చెందేవాడు, పరమ పవిత్రురాలైన గంగాదేవిని పాదముల నుండి ప్రభవింపజేసినవాడు, విశ్వవిజేత, సకల సద్గుణ శోభితుడు, కృష్ణనామధేయుడు. సఖీ చిత్రం చూడు, ఇతడు రుక్మిణీదేవి తనయుడు, మన్మధుని నిజాంశతో జన్మించినవాడు, అపర మన్మధుడే. తుమ్మెదల బారుతో కూర్చిన అల్లెత్రాడుగల చెరుకు వింటి నుంచి వదిలిన మామిడి పూల బాణాలతో బ్రహ్మదేవుడు మొదలైన వారి మనస్సులనే చంచలింపచేసిన మహాయోధుడు, శృంగారాది దేవుడు, ప్రద్యుమ్నుడి పేరుతో ప్రసిద్ధికెక్కినవాడు. చిత్రరేఖ ఉషాకన్యకు ఈ విధంగా ఎందరెందరి చిత్రాలను చూపించింది. ఉషాకన్య ప్రద్యుమ్నుడి రూపురేఖలను, భావ వైలక్షణాన్ని పరామర్శగా చూసింది. వెంటనే తనను వరించి కలలో సాక్షాత్కరించిన సుగుణశీలుడు, సుందరాంగుడు ఇతడే కాబోలని అనుమానించింది. తర్వాత ప్రక్కనే ఉన్న మరో పటం చూసింది. అది అనిరుద్ధుని చిత్రపటము. నవ మన్మథాకారుడు కమలాక్షుడు అయిన అనిరుద్ధుని చూసి ఒక్క క్షణం సంతోషించింది. మరో క్షణము ఎక్కడున్నాడో అని బాధపడింది. చిత్రరేఖను చూసి ఇలా అంది, చెలి చిత్రరేఖ, ఇతడే నా మానధనాన్ని అంతా దోచుకున్న దొంగ. ఈ విధంగా నా మనోహరుని రూపాన్ని ఉన్నదున్నట్లుగా చిత్రం గీసి నాకు ఈ చిత్రపటాన్ని కానుకగా ఇచ్చావు. నీ వంటి పుణ్యశీలి ఎక్కడైనా ఉంటుందా? అసలు నిన్ను నేను పొందగలనా? నీ ప్రతిభ నాకు తెలియనిద అసలు నిన్ను నేను పొగడగలనా? నీ ప్రతిభ నాకు తెలియని తెలియనిదా? నీవు నా ప్రాణసఖివి కదా. సరేగాని ఈ మహావీరుని కుల గోత్రాల గురించి, శౌర్య ప్రతాపాల గురించి వినాలని కుతూహలంగా ఉంది. చెప్పు చెప్పు. అప్పుడు చిత్రరేఖ ఈ విధంగా చెప్పింది. ఈ కుమారుడు యాదవ వంశమనే సముద్రాన్ని సంతోషంతో ఉప్పొంగ చేసే చంద్రుడు సుమా, పాపరహితుడు, గొప్ప చరిత్ర కలవాడు, శత్రు సైన్యమనే అంధకారాన్ని పోగొట్టే సూర్య తేజో సదృశుడు, సింహాలని హతం చేయగల పరాక్రమవంతుడు, శ్రీకృష్ణుని మనుమడు, ప్రద్యుమ్నుని కుమారుడు, పేరు అనిరుద్ధుడు. ఉషకు సంతోషం కలిగే విధంగా చిత్రరేఖ అనిరుద్ధుని వివరాలు చెప్పింది. చెలి, నేను త్వరగా వెళ్ళి అనిరుద్ధ కుమారుణ్ణి నీ వద్దకు తీసుకువస్తాను. అంతవరకు నీవు ఏ విధంగానూ బాధపడకుండా ఉండు అని చెప్పి చిత్రరేఖ శ్రీకృష్ణుని పట్టణానికి ఆకాశ గమనంలో వెళ్ళింది. సమస్త శుభాలకు నిలయమైనది, సంసార బాధలను పోగొట్టేది, పరమపద ప్రాప్తిని కలిగించేది, పుణ్యాన్ని కలగజేసేది అయిన శ్రీకృష్ణుని నగరాన్ని చూసింది చిత్రరేఖ.
ఆ నగరాన్ని సమీపించి శోభాయమానమైన అక్కడి అందచందాలు చూసి చిత్రరేఖ ఎంతగానో సంతోషించింది. మారువేషంలో రాత్రివేళ ద్వారకా నగరంలో ప్రవేశించింది. కాంతల కాలి అందల జనజన ధ్వనులను ప్రతిధ్వనింపచేస్తున్న సౌధాలను, సౌధాలపై ఉన్న మణిగోపురాలను చూసింది. ద్వారకానగర గోపురమే మహోన్నతంగా అతి వైభవంగా ఉండటాన్ని తిలకించింది. బంగారు కుంభాలతో మేడల పైభాగాలు మెరిసిపోతున్నాయి. ఒక మేడపైన మణిదీపాల వరుస పేర్చబడి దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండటం గమనించింది. చంద్రకాంత శిలలతో నిర్మితమైన భవనంలో చంద్రుని చల్లని తెల్లని కాంతి సమూహాన్ని అపహసించే హంస తూలికా తల్పం మీద భార్యా సంగమంతో అలసిపోయి నిద్రిస్తున్న అనిరుద్ధుని చూసి అతన్ని సమీపించింది. చిత్రరేఖ వెంటనే తన యోగ విద్యామహిమతో అనిరుద్ధుణ్ణి ఎత్తుకొని మహా మనోవేగంతో ఉషాకన్య నివసించే శోణపురం చేరుకుంది. ప్రాణసఖి మందిరంలోకి అనిరుద్ధుణ్ణి తీసుకొని వెళ్ళి ఆమె పాన్పు పైన అతన్ని పవలింపజేసింది. అప్పుడు ఉషా సుందర్ని చూసి చిత్రరేఖ ఇలా అంటుంది. ఆ ఘట్టం చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.